సనత్ నగర్ హనుమాన్ దేవస్థానంలో దసరా నవరాత్రుల సందర్భంగా ఆలయమంతా భక్తుల జనసంద్రోహంతో కిటకిటలాడింది. ఆలయ ఈవో జి సత్యనారాయణ ఆధ్వర్యంలో పరాశరం రవీంద్రాచార్యుల పర్యవేక్షణలో దేవి నవరాత్రులు ఘనంగా మొదలయ్యాయి. అమ్మలగన్నయ్యమ్మ దుర్గమ్మ అమ్మవారు రెండవ రోజు శ్రీ గాయత్రి దేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చింది. దుర్గామాత ఆలయ అర్చకులు సుదర్శనాచార్యులు రిపుంజయ శర్మ సామూహిక శ్రీ లలితా సహస్రనామ కుంకుమార్చనలు భక్తుల చేత చేయించారు. అనంతరం భక్తులు గాయత్రి మాత అలంకరణలో ఉన్న అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ అసిస్టెంట్ శ్రీనివాస్ గౌడ్, ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. పూర్వవస్థా శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దుర్గాంబికా దేవ్యై నమో నమః. మహాలక్ష్మీదేవ్యై నమో నమః. గాయత్రీ మాతాదేవ్యై నమో నమః. అభిషేక స్నానం సమర్పయామి. అభిషేక స్నానానంతరం శుద్ధోదక స్నానం. ఉమాపోహిష్టామయోభవస్థాన ఊర్జసదాతునః నయర్నాక్షతే యోగశివతా పునఃశివాదేనః వసుదేవ మాతరః తస్మారంగమామోయ సక్ష్యాయుధ ఆపోజనధాజనః. శుద్ధోదక స్నానం శుద్ధ ఆచమనీయాం సమర్పయామి. ప్రతిష్టాపనార్థ ఆయతనవాన్ భవతి పుష్పం సమర్పయామి. అతః సామూహిక లలితా సహస్రనామ కుంకుమార్చనమహం కరిష్యేత్. కొద్ది అక్షంతలు తీసుకొని అమ్మవారి ధ్యానం చేసుకోండి. చేతిలో కొంచెం అక్షంతలు ధ్యానం. అస్య శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర మహామంత్రస్య విశన్యాదివాగ్దేవతారుషయः అనుషభ్యందః శ్రీలతా ప్రావట్టారికా మహాత్రిపురసుందరీ దేవత ఐం బీజం కల్దేవతాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సదమవిదాం ప్రతినమ్రాం భవానీం శ్రీ విద్యాం శాంతమూర్తిం సర్వదేవతాం సర్వసంపత్ప్రదాత్రీం సర్వకుంకుమలేపనామలితపేకస్తోరికాం సమస్తశ్రీకరాం శంకరపాశాంభుజాం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. మీ చేతిలో నక్షత్రాలు అక్కడ అమ్మవారి పైన గౌరమ్మ పైన వేసి నమస్కారం చేసుకోండి. తర్వాత శ్రీమాత్రే నమః అనుకుంటూ కొద్ది కొద్దిగా పసుపు కుంకుమ వేస్తూ ఉండాలి.